కాయ అయితే ఏంది?
యాడికే ఎక్కేది?
వాడికి ఎందుకు డ్రైవింగ్ రాదు? కారు నడిపేవాడు. కష్టపడుతున్న రైతన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
అందరికీ
Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మేము మా ఫ్రెండ్స్ అంతా అందరం కలిసి అయితే రేగ్గాలకు పోతున్నాం.
రేగ్గాలకు పోతున్నాం.
సంక్రాంతి సెలవుల్లో రేగ్గాలకి చాలా రోజులు అయింది అది ఇంతవరకు రేగ్గాలు నాకు ఈ సంవత్సరం.
సంక్రాంతి అవును.
సో మా వాళ్ళు రేగి చెట్లు ఆడ ఉన్నాయంటే వాటి రేగ్గాలు కోసుకొద్దామని వెళ్తున్నాం.
ఫ్రెండ్స్.
వీడు మెయిన్ can, main villain వీడే.
నేనే.
Youth leader. ఎక్కడైతే అక్కడ కానొస్తారా, అమ్మ వాళ్ళు అయితే అక్కడ నాటేస్తున్నారు.
నాటేస్తున్నారు ఫ్రెండ్స్.
మా సైడ్ కాలువ లేదండి, ఓన్లీ యాసంగి బాయిలు ఉంటేనే బాయిల కింద యాసంగి నాటేస్తారు.
చూపి చూపి.
ఇటు బాయి, ఇక్కడ ఒక మడేస్తున్నారు.
ఒక మేడేస్తున్నారు అటు.
అక్కడ బావి కింద.
అక్కడ బావి.
ఓన్లీ చెరువు నీళ్ళ మీద ఆధారం.
చెరువు నీళ్ళ మీద. బాగుందా?
తెల్లగా వస్తుంది.
బాగుందా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇది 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 బాయ్.
మా వాళ్ళు ఆడ పడతారు. ఈ తోట.
హాయ్.
తోట అంచమ్మటికి మినప చెట్లు వేసారు చూడండి.
నన్ను చూపి.
చిరుధాన్యాలు. గోపి ఆల్రెడీ ఇంతకుముందు పాత వీడియోలో మీకు కనిపిస్తాడు.
హాయ్.
సరదాగా పల్లెటూరుకి వస్తే ఇలా ఉంటుంది, సరదాగా సరదాగా అందరితో కలిసిపోయి అట్లా అట్లా జాలీగా తిరగాలనిపిస్తుంది. అయిపోరా.
కింద పైన ఉంది, పైన.
కర్ర పెట్టి రాలిపోరా. ఇగో ఇక్కడ ఒక్క రేగి చెట్టుకి అయితే కానొచ్చిందండి.
నీ అమ్మ కూడా అంతేనా?
రేగి పండు చూడండి.
బాగుంది.
బాబాయ్, అట్ట పోతావు బాబాయ్?
దిగు కిందికి. కింద పడ్డాయి పండ్ల కూర కింద.
మళ్ళీ నేను రాను బాబాయ్.
అబ్బా, అప్పట్లో రేగ్గాలంటే అసలు కంప గంప కాళ్ళకి చీరకపోయినా ఏం కాదనుకునేది, రేగ్గాయలు ఏరుకొచ్చేది.
అట్ట బాబాయ్.
ఎటున్నాయి అగో పెద్ద చెట్టు. అందరం కలిసి అయితే రేగ్గాయలకు వచ్చాం.
దా ఫ్రెండ్స్.
ఒక చెట్టు అయితే రేగి చెట్టు కానొచ్చింది.
దా ఫ్రెండ్స్.
ఏరా రేగ్గాయలు? వాళ్ళైతే అటు పోతున్నారు, దారి అటు ఉందని.
ఫ్రెండ్స్.
చిన్నప్పుడు ఇక్కడ దాకా అప్పుడు అన్నీ ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. ఇప్పుడు అన్నీ మొత్తం తీసేశారు. భూమికి రేటు పెరిగే లోపు ఈ చెట్లు అన్నీ తీసేశారు. అప్పుడు ఏ రేటు లేకపోతే అంత బీడు లెక్క ఉండేది, అన్నీ రేగి చెట్లు ఉండేది. రేగి చెట్లు బాగుండేది అప్పుడు.
సౌండ్ నేలలు ఇవన్నీ. చెట్లు ఇంటికాడైతే పెరగలే కానీ అడవిలో అయితే కరివేపాకు చెట్టు చూడండి ఎంత బాగుందో. కరివేపాకు ఇంటికాడైతే మనం తొందర రాదు. సో అడవిలో పిట్టలు తిని వచ్చేసి రెట్టేయడం వల్ల కాయలు పెరిగినాయి కరివేపాకు చెట్టు. ఓ ఏడవ చెట్టు ఉంది, ఆరో చెట్టు, నాలుగు చెట్లు ఉన్నాయి కరివేపాకు చెట్టు. తోట డ్రిప్, ఇగో డ్రిప్ సై ఇట్లా డ్రిప్ వేసుకుంటే తోటకైతే మంచిదండి. చూడండి ఆల్రెడీ వీళ్ళు కూడా డ్రిప్ వేసారు తోటలో. ఇట్లా డ్రిప్ అయితే ఏంటంటే నీళ్ళని ఆదా చేయొచ్చు. దొరికినాయా డ్రిప్పు? తోట చిన్నప్పుడు బాగా తిరిగే వాళ్ళం. చిన్ననాటి జ్ఞాపకాలు రేగి పండ్లు. మావాడైతే దారేస్తుండు. ఇంకో చూడండి ఇప్పుడు అక్కడ ఒక రేగి చెట్టు ఉంది. ఆ రేగి చెట్టు కోసం మావాడు చూడండి. నేను ఇందాక అటు నుంచి రాద్దారా అంటే నువ్వు ఈ చెత్తలలో పడి వచ్చిండు. మావాడితే రేగ్గాయల కోసం చూడండి. ఇటు దారి ఉంటే అటు పోయిండు.
లేవు మరి రేగల కరువు ఈసారి.
కాయ వెనకైనాయి రా ఈసారి రేగ్గాయలు
బాగుంది.
లేవా? వస్తున్నాం చూడండి ఫ్రెండ్స్ కరివేపాకు చెట్లు. ఇంటికాడైతే ఇంతగానో ఉండదు. ఇక్కడ చూడండి అడవిలో కరివేపాకు చెట్టు. మీరు రేగ్గాయలు కానీ వస్తే కరివేపాకు చెట్లు ఎక్కువగానే వస్తున్నాయి ఈ గుట్టలల్లో, ఈ బూడి భూములల్లో. మా గోపాల ఆడైతే ఆడుతుంది, మన వాళ్ళు కర్రలు పట్టుకొని పోతున్నారు.
నన్ను చూపి.
చూసారు కదా,
మేము ఇప్పుడు రేగ్గాలకు పోతున్నాం ఫ్రెండ్స్.
రేగ్గాయలు కానీ వచ్చాం. సో రేగ్గాయలు కూడా దొరకలేదు, దొరికిన తర్వాత మళ్ళీ చూపిస్తాం.
ఇంకా అక్కడ ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు పోవాలా?
ఇంకా తంగేడు చెట్లు అండి. తంగేడు పూలు బతుకమ్మ అప్పుడు వాడతారు కదా తంగేడు పూలు. ఇవి తంగేడు చెట్టు, ఆడ కానొస్తుంది తంగేడు పూలు. కందికాయలు చాలా సంవత్సరం అయితే తినక కంది తోటలకు కూడా వచ్చేసినాం.
ఎస్ ఫ్రెండ్స్, మళ్ళీ రేగ్గాలకు పోవాలా ఫ్రెండ్స్.
పత్తిలో అంతర పంటగా కంది వేసుకోవాలి. ఎందుకంటే కంది వేయటం వల్ల ఏంటంటే చాలా వరకు చీడలు నివారించవచ్చు. ఎందుకంటే పత్తికి వచ్చిన చీడంతా కందికి వస్తుంది.
ఫ్రెండ్స్ నాకు ఒకటి ఇయ్యరా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
సో అందుకని పత్తి కూడా మంచి పంట పండిద్ది. కందులు అయితే ఇటు మనకి పత్తి అయిద్ది.
బాయ్ ఇట్టునే.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, మేమైతే ఇక ఈరోజు రేగ్గాయలు ప్లస్ కందికాయలు కానీ వచ్చాము. కంది తోటకు వచ్చాము. కందికాయలు చూడండి, సంక్రాంతి వచ్చిందంటే కందికాయలు రేగ్గాయలు బాగా.
ఈ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
పత్తి కూడా ఉంది, పత్తి చేను. సో ఇవి కందికాయలు అండి.
ఓ ఫ్రెండ్స్
చాలా మేము చిన్నప్పుడు బాగా వెళ్ళేవాళ్ళం మా ఫ్రెండ్స్ అందరు కలిసి. సంక్రాంతి వచ్చిందంటే పండగ సెలవులు వస్తాయి కాబట్టి రేగ్గాయలకి కందికాయలకి బాగా వెళ్ళేవాళ్ళం. సో ఈసారి అయితే ఇక మా రెండో ఫ్రెండ్స్తో కలిసి వచ్చాం. కందికాయలు కానీ కొంచెం ఎండినాయండి కంది చెట్లు అప్పుడే. చూశారు కదండి తోటకి డ్రిప్పు.
ఎప్పుడైనా ఇక డ్రిప్ ఈ విధంగా వేసుకోరు. ఈ పైపు ఊడిందిరా, పెట్టు. ఇంక ఇట్లా డ్రిప్ వేసుకోవాలి. వేసుకుంటే ఏమైందంటే తోట అనేది బాగుంటుంది. ఇటు మొత్తం గడ్డి మొలిచింది తీలే. ఇంకా డ్రిప్ వేసుకోవడం అంటే నీళ్ళు అనేది ఆదా అయిద్ది అనమాట. మనం డైరెక్ట్ తోట నీళ్ళు పెడితే ఏంటంటే ఎక్కువ నీళ్ళు వేస్ట్ అయితే, బావిలల్లో నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా డ్రిప్ వేసి పంట పండితే అధిక దిగుబడి కూడా వస్తుంది. ఇటు సైడ్ కంది చెట్టు, కంది ఎండింది కూడా కట్ చేయాలి ఇంకా. ఇంకో లాస్ట్ చివర్లో అండి మినువులు పెట్టారు చూడండి. ఎందుకంటే తోట మొలవదు కాబట్టి అంచులెమ్మటి అరక దున్నినప్పుడు చెట్లు పోతూ ఉంటాయి కాబట్టి మన ధరలు అంతర పంటగా మినుము, పెసల, బొబ్బెర వేసుకుంటే మనకి ఇటు పప్పు దినుసులు అయితే అటు తోట పండిద్ది, భూమి అనేది వేస్ట్ కాదు. అట్ట కూడా పండించుకోవచ్చు. ఎర్ర కంది ఎన్ని కాయలు ఉన్నాయరా? మా వాళ్ళు అయితే బయలుదేరుతారా, వెళ్తున్నారు. కంది కంది
నాన్నైనా బాబా.
ఇవి లేతకాయలు, లేతకాయలు ఉన్నాయరా, కోసుకోరా.
ఏది?
ఇంకో ఇవన్నీ కోసుకోరా.
ఏది? యా.
ఇందా ముదిరినాయి, ఈ లేతగా ఉన్నాయి పిందెలు. మా వాళ్ళు అక్కడ దాబోయారు.
ఫ్రెండ్స్ ఎన్నింటికి పోతాం ఫ్రెండ్స్?
చూశారు కదా, ఇంకా రేగి చెట్టు కాటికైతే వచ్చినాం. దోరకాయలు ఉన్నాయి, అన్ని పండ్లన్నీ కింద రాలినాయి చూడండి. పండు రేగ్గాయలు, రేగి పండ్లు, భోగి పండ్లు, రేగి పండ్లు.
అట్టున్నాయి ఫ్రెండ్స్.
చూశారు కదా, దీనిలో డ్రిప్ ఫిల్టర్ అనమాట. ఇది మెయిన్ మోటార్ నీళ్ళు ఎట్లా వస్తాయి, ఇందులో ఫిల్టర్ అయ్యి నలకలు పోకుండా ఇట్లా డ్రిప్ పైప్ నుంచి ఇటు ఒక లైను అటు ఒక లైన్ వేశారు. ఇటు ఒక గేట్ వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇటు కావాలంటే ఇటు, అటు బంద్ కావాలంటే అటు ఒక గేట్ వాళ్ళు కూడా పెట్టారు.
బాగుందా ఫ్రెండ్?
ఆ గేట్ వాళ్ళు ఆడబెట్టారు.
దొడ్డికి పోతాం ఫ్రెండ్స్ రోజు
ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు
దొడ్డికి పోతాం friends. Okay
drip irrigation.
Friends
water వచ్చినట్టే మంచిది.
ఏముంది వాడు తిప్పే కాడికి పోయి ఎక్కిపో అన్న.
నార్మల్ దమ్ము.
ఎక్కుదామా?
ఏంది ఎక్కి టాప్ టాప్ మీద పెట్టి గిర్రగా.
అందరం కలిసి అయితే వచ్చాం. ఇది యాసంగి పొలం అయితే వేస్తున్నారు. ఇది ఆల్రెడీ పత్తి చేను, అటు డ్రిప్ ఇరిగేషన్ తోట. సో మాదే బ్రహ్మం యాసంగి పొలం వేస్తున్నాం. బాగా అయితే కందికాయలు. దొన్నరా మామూలుకి రాదే.
నేను ఎక్కుతా.
దగ్గర
నేను ఎక్కుతా.
ఇప్పుడు మా సాయి అయితే
నేను ఎక్కుతా.
ఏంది?
యాడికే ఎక్కేది? వాడికి రాదురా డ్రైవింగ్.
వాడికి ఎందుకు రాదు? వాడికి ఎందుకు డ్రైవింగ్ రాదు? కారు నడిపేవాడు. కష్టపడుతున్న రైతన్న.
అమ్మా.
ఇక పోరా, ముందు చూడరా, వెనకెందుకు?
అది చూడురా,
దమ్ము చేస్తాండు.
రా.
అటు చూడరా, దుఃఖం ఏమిటి దక్కట్లేదులే.
ఏయ్ రేయ్ రానిరా.
ఎయ్
ఏంది?
ఎయ్ మా రాంబాబు డ్రైవర్ దిగి మా సాయి డ్రైవర్ని ఎక్కించాడు. స్టెఫిన్ కట్టేసుకుందిరా, నేను పోతున్నాయి. బా మా సాయి డ్రైవింగ్ చేస్తున్నాడు. రైతన్న కష్టం విలువ ఇంత ఉంటది. ఇప్పుడు దీన్ని దమ్ము చేయాలి. అక్కడ ఉన్నాడు రైతు.
ఇప్పుడు ఈ మడి అంతా దున్నాలి ఫ్రెండ్స్. మేము రేగ్గాయలు కానీ వచ్చాం, ఒక కాని కానీ వచ్చాం, ఇంకొకటి జరిగిపోయినది చూడండి. ఇప్పుడు ఇంకా నాటు మొదలు పెట్టలేదు, ఒడ్లు పోసారు, మొలకెత్తినాయి. రేపైతే నాటేస్తాడంట. ఈరోజు దమ్ము చేసి రేపు బురద గుర్ర దోలేసి నాటేస్తాడంట. ఇక నారు పోసిన తర్వాత నారుమడి అంటారు మా సైడు. ఇది నారుమడి. కొంగలు రాకుండా ఇట్లా పక్షులు కొంగలు రాకుండా, కొంగలు రాకుండా ఇది నారుమడి. కొంగలు రాకుండా అయితే ఇట్లా కాగితాలు కట్టింది జెండాలు. ఇంకా నీళ్ళు ఇక్కడ బావి నీళ్ళు ఇట్లా వస్తాయి, మళ్ళీ నింపుకోవాలి. ఈ విధంగా ఒడ్లు చల్లినవి చల్లినట్టే ఉన్నాయిగా.
పోసారు, ఒడ్డు మొత్తం తెగినాయి. చాలా రోజుల తాడలేదు, చాలా ఆనందంగా ఉంది.
మా వాడు టాటా డ్రైవింగ్ చేసిండు.
పొలం మొత్తం కాదు.
మేకలు మేకలు ఒంటి నిండు చూడండి, మొత్తం అంటిత్తులు అంటిత్తులు మేకొస్తే. మాకైతే ఈ సంవత్సరం రేగ్గాయలు అయితే తక్కువ ఉన్నాయండి. ఇటు సైడ్ అయితే అన్ని రేగ్గాయలు వెనక సేరి వెనక ఖాతా అంటగా. ఫిబ్రవరి కల్లా అయితే ఫుల్గా వస్తాయి. అన్ని పుచ్చులే ఉన్నాయా?
అండ్ ఇది చూసారు కదండి, ఇక మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చాను. మళ్ళీ నర్సరీలోకి వచ్చాను టమాటా కాయల కోసం. చూడండి నర్సరీ టమాటకాయలు అవి. ఇంత ఒక్కసారే చెట్లు వేసి 2 రోజులు నీళ్ళు పోసారండి. ఇంతవరకు నీళ్ళే పెట్టలేదు. టమాటా చెట్లకి చాలా మంది ఏం చేస్తారంటే చెట్లు వేసిన తర్వాత నీళ్ళు పెడతా ఉంటారు ఎక్కువ. నీళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే చెట్టు అన్నదంట కాయలన్నీ బాగా గాయవంట.
టమాటికాయలు ఇక్కడ.
మరీ మందు కారిపోవద్దు.
చూశారు కదండి, టమాటా చెట్లకి ఇప్పుడు ఎక్కువ ఎరుపులు వస్తాయి కండి. సో ఎరుపుల కోసమని 3 19లు, అలాగే మన మెగ్నీషియం, బొరాను, జింకు ఉంటాయండి. ఆ పౌడర్లు అయితే స్ప్రే చేస్తున్నాం. స్ప్రే చేస్తే ఏంటంటే ఎరుపులన్నీ ఉండవు, కాయ కూడా పూత కూడా బాగా వస్తుంది అనమాట. టమాటా చెట్లకి పిచికారి చేస్తున్నాం.
పెడితే తిప్పుతూ ఉండాలి రావు.
మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs. Thank you so much.